నిన్ను పోషించడం నా వల్ల కాదు నైనా. ఒకటి సావనైనా సావు, లేదంటే ఇంట్లో నుంచి బయట వెళ్ళు.
ఒంట్లో ఓపిక లేదు, సూపు సరిగ్గా కనపడడం లేదు. బయటికి తరిమేస్తే ఎట్ట బతికేది నైనా?
బతకపోతే సావు. ఇంట్లో నుంచి తల్లిదండ్రులు తరిమేసి ప్రశాంతంగా బతికే వాళ్ళని ఎంతో మందిని చూసిన నేను.
కొన్ని రోజుల తర్వాత.
నైనా, నీకోసం ఫ్రూట్స్ తెచ్చినా నైనా. ఇది తినేసి నువ్వు ఆరోగ్యంగా ఉండాలి. ఉండు, జ్యూస్ చేసి తీసుకుని వస్తాను.
తాత మొన్నటిదాకా సావమంటా ఉన్నాడు, ఇప్పుడేమి ఇంత ప్రేమ చూపిస్తున్నాడా?
ఈ రోజు నాకు పెన్షన్ వచ్చే తేదీనైనా ఆ డబ్బుల కోసమే వాడు ఇవన్నీ చేస్తూ ఉన్నాడు.
ఇవన్నీ తెలిసి కూడా ఎట్ట తాత వాడి మీద ఇంత ప్రేమ చూపించగలుగుతున్నావా?
కన్నవాళ్ళం కదనైనా, కఠినంగా ఉండలేకపోతున్నా. మా అలాంటి ముసలి వాళ్ళందరూ మీ పెళ్ళిళ్ళు చూసి చనిపోవాలని ఎందుకు ఆశపడతామో తెలుసానైనా? మేము సచ్చినా మిమ్మల్ని చూసుకోవడానికి ఒక తోడు ఏర్పడిందని ప్రశాంతంగా చావడానికేనైనా. తల్లిదండ్రుల్ని బతుకున్నప్పుడే బాగా చూసుకోండి అయినా, చనిపోయిన తర్వాత చూసుకోవాలనుకున్నా మా ఫోటో ఉంటుంది కానీ మేముండం.